హాయ్ అండి, చూడండి ఇది బ్లౌజు కుట్టిన తర్వాత ఎటువంటి ముడతలు కూడా లేకుండా చూసారా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. క్రాస్ బెల్ట్ దగ్గర కానీ, అలాగే డాట్స్ దగ్గర కానీ, అలాగే హ్యాండ్ జాయింట్ చేసిన దగ్గర కానీ ఎటువంటి ముడతలు కూడా లేకుండా మొత్తం అంతా కూడాను ఇలా వచ్చిందండి ఫినిషింగు. అయితే మొత్తం కూడా చూడండి. అయితే ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర, హుక్స్ పట్టి కాజా పెట్టి దగ్గర కూడా ఇలా హుక్స్ పట్టి దగ్గర ఈ ఈ డాట్ వల్ల ఇటువైపు క్లాత్ ఎక్కువగాను అలాగే ఇటువైపు క్లాత్ తక్కువగాను ఉంటుంది కదా. ఇక్కడ ఇక్కడ ముడత వస్తుంది, హుక్స్ పట్టి కుట్టిన దగ్గర ముడత వస్తుంది. ఆ ముడత రాకోకుండా ఏమైనా ఒక చిన్న టిప్ చెప్పమంటున్నారండి. అయితే ఈ వీడియో అయితే దాని గురించే. హుక్స్ పట్టి కుడతాను ఫస్ట్. అయితే ఈ హుక్స్ పట్టి కోసం క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది హుక్స్ పట్టి, అలాగే ఇది కాజా పట్టి. టేప్ ఇటు పట్టుకో. ఈ హుక్స్ పట్టి ఎంత వెడల్పు ఉండాలంటే చూసారా, ఒక రెండు ఇంచులు వెడల్పు ఉండాలండి. అయితే కాజా పట్టి అనేది రెండు ఇంచుల పైనే ఉండాలి, రెండున్నర రెండున్నర ఇంచులు ఉండాలి. ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే కాజా పట్టి కుడతాను. ఇలా ఇలాగా ఇలా ఒరిజినల్ అనేది ఇలా కిందకు ఉండేలాగా, అలాగే అలాగే లైనింగ్ అనేది పై వైపుకు ఉండేలాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ ఇలా పెట్టుకుని ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ స్టార్ట్ చేసిన దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్కి స్టార్ట్ చేసుకోవాలండి. ఇలాగా మొత్తం అంతా కూడాను ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండేలాగా ఇలా కుట్టుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకి కొలతల్లో తేడా వస్తుందండి. అలా ఎక్కువ తక్కువ లేకుండా హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండేలాగా ఇలా కుట్టుకుని మళ్ళీ దీన్ని ఇలా పట్ ఇలా పెట్టుకుని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకోవాలి.
మళ్ళీ ఇటు ఇలా కుట్టుకు రావాలి. మనం కాజాలు అనేది కాజా అనేది ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో ఇలా వేసుకోవాలి. ఇలా అయిపోయింది, కాజా పట్టి కుట్టడం అయిపోయింది. ఇప్పుడు హుక్స్ పట్టి కుట్టి చూపిస్తాను. ఇలా ఇలా మనకి కాజా పట్టి అయితే రివర్స్లో పెట్టుకున్నాం, హుక్స్ పట్టి అయితే ఇలా ఇటువైపు పెట్టుకోవాలండి. ఒరిజినల్ అనేది పై వైపు పెట్టుకోవాలి. అలాగే దీన్ని ఇలా మడత పెట్టుకోవాలి, సగానికి సగానికి మడత పెట్టుకుని ఇలా పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. ఖర్చును బట్టి ఒక ముప్పావు ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు ఎక్స్ట్రా. అలాగే మనకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టార్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు రావాలండి. ఈ డాట్ వరకు వచ్చిన తర్వాత ఇలా చిన్నగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా చూసారా, ఇలా ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చుని ఇలా మడత పెట్టుకుని మళ్ళీ ఇలా మడత పెట్టుకుని ఇలా పెట్టుకుని ఇలా కరెక్ట్గా ఇలా కుట్టేసుకోవాలి. చూసారా, ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాకుండా ఎలా కరెక్ట్గా వచ్చిందో హుక్స్ పట్టీ అనేది. ఇటువైపు కూడా ఇటువైపు కూడా అలాగే వచ్చింది. అలాగే కాజా పట్టి ఎలా వచ్చిందో చూసారా, హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.